రాష్ట్రంలో కోటి ముప్పై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల గృహ విద్యుత్ కనెక్షన్లు దాంట్లో కోటి ఐదు లక్షల గృహ విద్యుత్ కనెక్షన్లు మాత్రమే రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ను వాడుతూ ఉన్నారు సో మేమేమంటున్నాం దీంట్లో కూడా కోతలు పెట్టకుండా కోటి ఐదు లక్షల గృహాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ రెండు వందల యూనిట్ల విద్యుత్ను డెఫినెట్గా వీళ్ళు గతంలో మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఆ స్కీమ్ను వాళ్ళందరికీ వర్తింపజేయాలి అంతేకాకుండా మిగతా వాళ్ళు ఎవరైతే ఇంకొక ఇరవై తొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల విద్యుత్ కనెక్షన్లు ఉంటాయో వాళ్ళకు కూడా అప్ టు హండ్రెడ్ రెండు వందల యూనిట్ల వరకు వాళ్ళకు కూడా ఉచితంగా ప్రభుత్వము ఈ ఆ రెండు వందల యూనిట్ల విద్యుత్ ఖర్చును భరించాలి ఎందుకంటే వీళ్ళు చెప్పింది ఏంటంటే ఇప్పుడు మాట మారుస్తూ ఉన్నారు ఎన్నికల సందర్భంలో ప్రతి ఇంటికి ఉచితంగా గ్యాస్ సిలిండర్ అన్నారు మళ్ళీ ఇప్పుడు రకరకాల కండిషన్లు పెడుతున్నారు ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అన్నారు గృహజ్యోతి పథకం కింద మళ్ళా ఇప్పుడు దాంట్లో కొర్రెలు పెడతా ఉన్నారు కోతలు పెడతా ఉన్నారు కాబట్టి ఇది కరెక్ట్ కాదు ఎట్టి పరిస్థితుల్లో మీరు రకరకాల ఆంక్షలు పెట్టి మసిబూసి మారిడికాయ చేసే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో ప్రజల్ని మోసగించే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో డెఫినెట్గా దాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు బేషరత్తుగా మీరు గతంలో ఎన్నికల సందర్భంలో చెప్పినట్టుగా అందరికీ దీన్ని వర్తింపజేయాల్సిందిగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడతాడు ఆయన సవాల్ విసురుతాడు సో నేను అడుగుతా ఉన్నా సవాల్ విసి విసిరే అర్హత మీకుందా గతంలో కొడంగల్లో అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ అసెంబ్లీ సీట్కు మీరు పోటీ చేసినప్పుడు ఆనాడు ఎమ్మెల్యేగా ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఎమ్మెల్యేగా ఓడిపోయిన వెంటనే మళ్ళీ మల్కాజిగిరి ఎంపీకి పోటీ చేసినాం మూడు నెలలు లెక్క ముందే అదేవిధంగా జిహెచ్ఎంసి ఎన్నికల్లో మా ప్రభుత్వం వచ్చిన కొత్తలో జరిగినటువంటి జిహెచ్ఎంసి ఎన్నికల్లో ఆనాడు బీఆర్ఎస్ పార్టీ సొంతంగా మేయర్ స్థానాన్ని కైవసం చేసుకుంటే రాజకీయ సన్యాసం అన్నావు బీఆర్ఎస్ పార్టీ ఆనాడు తొంభై తొమ్మిది సీట్లు సాధించి మా మిత్రపక్ష మజ్లీస్ పార్టీతో కలుపుకొని బ్రహ్మాండంగా ఆనాడు మేము మేయర్ డిప్యూటీ మేయర్ స్థానాన్ని కైవసం చేసుకున్నాం మళ్ళా నువ్వు మాట తప్పినావు ఏదో ఎన్నికలల్లో మస్తు మాట్లాడుతాం గవర్నమెంట్ పట్టించుకుంటారు ఎన్నికల సందర్భంలో మాట్లాడే మాటలని మళ్ళీ నువ్వు మాట తప్పినవు కాబట్టి అటువంటి నీకు సవాల్ చేసే అర్హత లేదు అయినప్పటికీ నువ్వు నేను సవాల్ చేసినావు కాబట్టి కేటీఆర్ గారిని ఇవాళ మేము సవాల్ చేస్తూ ఉన్నాం మేం సవాల్ చేస్తూ ఉన్నాం మీకు దమ్ముంటే మీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకొని ఐదు వందల నలభై మూడు సీట్లున్న లోక్సభలో ఈ భారతదేశంలో మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై సీట్లు కదా దమ్ముంటే ఆ రెండు వందల డెబ్బై రెండు సీట్లు మ్యాజిక్ ఫిగర్ దాటేటట్టుగా కాంగ్రెస్ పార్టీ మీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకుని ఎన్నికలకు పోవాల్సిందిగా నేను సవాల్ చేస్తూ ఉన్నా ఎట్లయితే మా కేటీఆర్ గారు మొన్న అన్నారు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ముందే ప్రకటిస్తే ముప్పై సీట్లు కూడా రావని అన్నారు రే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కదు యాభై ఐదు సీట్లు రావాలి ఎల్ఓపీకి లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కదు మీకు దమ్ముంటే మేము సవాల్ చేస్తూ ఉన్నాం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకొని మీరు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేయాలి పోటీ చేసి సొంతంగా మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సీట్లను సాధించాలి మీకు ఆ ఉందా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకొని పోటీ చేసే ముఖం ఉందా మీకు అని చెప్పి నేను రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తూ ఉన్నా నువ్వు ఏ పార్టీ మీద సవాల్ చేస్తూ ఉన్నావు తెలంగాణను తెచ్చిన పార్టీ తెచ్చిన తెలంగాణలో రెండుసార్లు అధికారాన్ని చేజిక్కించుకొని బ్రహ్మాండంగా ప్రజల కోసం పనిచేసిన పార్టీ అటువంటి పార్టీ మీద అటువంటి నాయకుని మీద నువ్వు సవాల్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని చెప్పి నేను రేవంత్ రెడ్డికి ఇతవలుక్కుతా ఉన్నా ఆయన మాట్లాడితే ఏమంటాడు మేము మంచి పనులు చేస్తున్నాం మమ్మల్ని ఓడతలేరు అంటాడు అసలు నువ్వు మంచి పని చేస్తున్నావు మొత్తం అబద్ధాల పనులు భూతు పురాణాలు ఇది తప్ప మంచి పనులు ఎక్కడ ఉన్నాయి నీ దగ్గర ఇవాళ కేసీఆర్ గారేమో ఈ రాష్ట్రాన్ని వికాసం వైపు నడిపిస్తే దీన్ని ఒక రోల్ మోడల్గా దేశంలో తీర్చిదిద్దితే మీరు దీన్ని విధ్వంసం వైపు నడిపిస్తున్నారు ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ బారేజు మూడు పిల్లర్లు కుంగిపోతే వాటిని పునరుద్ధరించి ఈ యాసంగి పంటకు నిల్లీయాల్సినటువంటి మీరు నీళ్ళు ఇవ్వకుండా ఇవాళ వచ్చే జూన్ నాటికి గోదావరిలో ప్రాణహితలో వరద రావాలి ఆ మేడిగడ్డ ప్రాజెక్టు కొట్టుకపోవాలనేటటువంటి కుట్ర చేస్తున్నది వాస్తవం కాదా మొన్నటికి మొన్న అసెంబ్లీ సమావేశాల్లో మీ ఒక ఎమ్మెల్యే అసెంబ్లీలో లేచి నిలబడి ఏం మాట్లాడతారు ఆయనకు అవకాశం వస్తే మిషన్ భాగీరథ ప్రాజెక్టే తప్పు అని మాట్లాడతారు ఇవాళ విద్యుత్ ప్రాజెక్టుల విషయంలో మీరు మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు అందరూ కూడా అబద్ధాలు దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు అంటే ఇవాళ తెలంగాణ పది సంవత్సరాల్లో సాధించిన ప్రగతి మీద తెలంగాణ రాష్ట్రం ఎదుగుదల మీద ఇవాళ మీరు విషం కక్కుతూ ఉన్నారు మిమ్మల్ని ఎట్లా పోడతారు చేస్తున్నదంతా దుష్ప్రచారం కక్కుతున్నదంతా విషయం మళ్ళీ మిమ్మల్ని మేము పోడాలని మాట్లాడుతున్నారు ఏదైనా ఒక మంచి పని చేస్తే ఊడతాం కదా ఏం మంచి పని చేసారు మీరు ఒక్కటంటే ఒకటి మంచి పని చేసారు మీరు అధికారంలోకి వచ్చినాక కృష్ణానది మీద కట్టిన ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి అప్ప అందుకు మిమ్మల్ని ఓడాలా పదిహేడు లక్షల ఎకరాల ఆయకట్టును స్థిరీకరించి దాదాపు కొత్తగా లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చి ఇరవై రెండు జిల్లాల్లో బ్రహ్మాండంగా అద్భుతంగా పంటలు పండించి తెలంగాణ దేశానికి అన్నం పెట్టే స్థాయికి ఎదగడానికి కారణమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును మీరు పక్కన పెట్టి దాంట్లో మెడిగడ్డ బారీ కుటుకపోవాలని చెప్పి కుట్రలు చేస్తున్నందుకు మిమ్మల్ని కోడాల పదమూడు రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికి వచ్చి తెలంగాణలో మిషన్ భగీరథ ప్రాజెక్టును చూసి వాళ్ళ రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నాలు చేస్తే అటువంటి ప్రాజెక్టును అసెంబ్లీ వేదికగా మీరు తప్పు పడుతూ అసలు ఆ ప్రాజెక్టే తప్పు అని చెప్పి మీరు మాట్లాడుతున్నందుకు మిమ్మల్ని ఓడాలా ఎందుకు ఓడాలా మిమ్మల్ని మీరు ఏం చేసిరని ఓడాలి రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అలా చేసిరా చేస్తామన్నారు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు రెండు లక్షల ఉద్యోగాల జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు యువకులకు నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు మెగా డిఎస్సి అన్నారు మొదటి క్యాబినెట్లోనే రెండు లక్షల రుణమాఫీ ఇంద్రమ రాజ్యంలో డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత అన్నారు రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తామన్నారు కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు ఒక్కటంటూ ఒక్కటి మీరు ఇచ్చినటువంటి మాట మీద లేకుండా మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునే ప్రయత్నం చేయకుండా ఇంకా నిస్సిగ్గుగా బూతు పురాణాలు అబద్ధపు ప్రచారాలతోని ఎదురుదాడి చేసే అంటే ఇంకా మీరు పాలకపక్షం అనేటటువంటిది మర్చిపోయి ప్రతిపక్షం అనేటటువంటి భావనలోనే ఉన్నారేమో అనిపిస్తుంది రేవంత్ రెడ్డిని చూస్తే ఇంకోటి కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే ప్రజల దృష్టిని మరల్చ కుట్ర చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి ఆయన ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు కానీ ఆరు గ్యారంటీల మీద ప్రజల్లో తెలంగాణ సమాజంలో చర్చ జరగకుండా ఇక ఈ బూతు పురాణాల దిక్కు తిప్పుతా ఉన్నాడు అబద్ధ ప్రచారాలు బూతు పురాణాల వైపు అడ్డగోలు సవాళ్ళ వైపు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వైపు అటెన్షన్ అంతా డైవర్ట్ చేస్తూ ఉన్నాడు పైన ఢిల్లీలో మోడీ ఉంటే ఇక్కడ ఏడీ వచ్చిండు ఈ రేవంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి మొత్తం ఏడీగా మారిపోయిండు అటెన్షన్ డైవర్షన్ ఇవాళ తెలంగాణ సమాజంలో మీరు ఎన్ని రకాలుగా చెడు భాష మాట్లాడినా పిచ్చి పేలాపాలకు వెళ్ళినా సమాజం గమనిస్తూ ఉంది మీరు ఇచ్చినటువంటి హామీలు మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు మీరు నిలబెట్టుకోకపోతే అమల్లోకి తీసుకొని రాకపోతే డెఫినెట్గా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కర్రు కాల్చి వాతా పెడతారు మాట్లాడితే కేటీఆర్ గారిని హరీష్ గారిని విమర్శించడం ఇష్టం వచ్చినట్టుగా తిట్టడం అడ్డగోలు విమర్శలు నోటికి ఏదొస్తుంది అసెంబ్లీ వేదిక అయినా సచివాలయమైనా చివరికి మేడారం సార్లమ్మ జాతర అయినా వాళ్ళు పెట్టుకునే సభలైనా ఇచ్చే టీవీ ఇంటర్వ్యూలైనా ముఖ్యమంత్రి గారు మంత్రులు నోటికి ఏది వస్తుంది ఎంత వస్తుంది అంత అడ్డగోలుగా మాట్లాడుతున్నారు ఇక మళ్ళీ మేము దానికి రియాక్ట్ అయితే ఇక చూసి రో వీళ్ళు అవుతలేరు రెండు కాలే వీళ్ళకి అధికారం పోయి వీళ్ళు అవుతలేరు ఓపిక లేరు అంటే వాళ్ళేమో మమ్మల్ని తిడతారు వాళ్ళేమో మమ్మల్ని దూషిస్తారు అడ్డగోలుగా బూతులు మాట్లాడతారు ఒక ఉద్యమ నాయకుడు ఏళ్ళు పోరాటం చేసి చావు నోట్లు తలబెట్టి తెలంగాణను తెచ్చి తెచ్చిన తెలంగాణను పదేళ్లలో రోల్ మోడల్గా ఈ దేశంలో తీర్చిదిద్దినటువంటి తెలంగాణ బాపు తెలంగాణ జాతిపిత మా కేసీఆర్ గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడతాడు ఆయన మాట్లాడిన మాటలకు మళ్ళీ మేము రియాక్ట్ అయితే అవి చూసిరా వీళ్ళు ఆగుతలేరు వీళ్ళకి ఓపిక లేదు వీళ్ళు గిట్లంటారా వీళ్ళు గట్లంటారా అని చెప్పి ఉల్టాచోరు కొత్తవాల్కో డాంటే అన్నట్టుగా మళ్ళీ మా మీద బురద చల్లే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు ఇంకా చాలా దారుణం ఏంటంటే ఇంకా దుర్మార్గం ఆయన ఆయన నోరు అది నోరా మూసినది మోరా నాకైతే అర్థమవుతలేదు కానీ ఇంకా దుర్మార్గం ఏంటంటే ఆయన మాట్లాడుతున్నటువంటిది ప్రభుత్వాన్ని ఎవరు వడగొడతారు ఎవడన్నా నీ ప్రభుత్వాన్ని వడగొడతారు ఎవడన్నా అన్నాడా ఇప్పుడు మీ అలానే పది గుంపులు ఉన్నాయి పది గ్రూపులు ఉన్నాయి నువ్వో గుంపు మేస్త్రి నీ లెక్క ఇంకో తొమ్మిది పది మంది గుంపు మేస్త్రీలు ఉన్నారు దాంట్లో ఎవరేం చేసుకుంటారో మాకేం సంబంధం మేము నీ ప్రభుత్వం పడిపోవాలని మేము కోరుకుంటలే నువ్వు ఐదేళ్ళు ఉండాలి నువ్వు ఇచ్చినటువంటి హామీ ప్రతిదీ నిలబెట్టుకునే ప్రయత్నం నువ్వు చేసే క్రమంలో నువ్వు బోర్ల వడతావు ఖచ్చితంగా మాకు ఆ విషయం తెలుసు ఎందుకంటే నీకు పరిపాలన అనుభవం లేదు నీకు చేత కాదు ప్రజలంటే ప్రేమ లేదు నీకు తెలంగాణ మీద ప్రేమ లేదు ఈ సమాజం పట్ల నీకు గౌరవం లేదు ఒక బాధ్యత లేదు తెలంగాణ ప్రజల దురదృష్టమో నీ అదృష్టమో నువ్వు ముఖ్యమంత్రి అయినవు బంగారు పల్లెంలో తెలంగాణను నీకు అప్పయనం ఇక దాన్ని కుక్కలు నింపిన విస్తరాగి పారేస్తున్నావు నువ్వు